హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కార్తీక మాసంలో అయితే కార్తీక పౌర్ణమి రోజునైతే మీరందరూ కూడా దీపాలు అయితే వెలిగించారా ఫ్రెండ్స్? ఇలా చూడండి, మేము కూడా ఇక మా ఫ్యామిలీ అందరం కలిసి అయితే పొద్దున్నే గోదావరి రోడ్డుకి వెళ్ళి అయితే దీపాలు వెలిగించుకొని వచ్చేసాము. ఇక ఈ రోజున ప్రతి ఒక్క గుళ్ళో కూడా 365 ఒత్తులు అయితే వెలిగించాము. వెలిగించిన తర్వాత ఇక ఇలా చూడండి, ఆ రోజు అంతా కూడా ఉపవాసం అయితే ఉంటాం కదా ఫ్రెండ్స్. ఇక పొద్దున మధ్యాహ్నం ఏమీ తినకుండా మనకి ఇష్టం ఉంటే పాలు లేకపోతే ఫ్రూట్స్ ఒకటి లేదా రెండు తీసుకోవచ్చు. ఇలా చూడండి, ఇక తీసుకున్న తర్వాత ఇక పొద్దునంతా ఏం తినకోకుండా ఉండి ఇక సాయంత్రం కూడా మళ్ళీ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇక ఇలా చూడండి, ఇక సాయంత్రం పూజ చేసుకున్న తర్వాత అయితే నక్షత్రాలను అయితే చూసి దండం పెట్టుకొని ఆ తర్వాత అయితే భోజనం అయితే చేయాలి. ఇలా చూడండి, మేము కూడా ఇక భోజనం చేసే ముందు అయితే ఒకసారి ఇలా చూడండి, మా ఇంట్లో మేమైతే ఏమేమి చేసుకున్నామో ఈరోజు అయితే వెరైటీస్. నిమ్మకాయ పులిహోర, అలాగే స్వీట్ వచ్చేసి సేమియా కేసరి, బనానా, ఇంకొకటి వచ్చేసి ముద్దపప్పు, అలాగే కొబ్బరి పచ్చడి అండి. మనం కొబ్బరి కాయలు అయితే ఉంటాయి కదా, వాటితో అయితే కొబ్బరి పచ్చడి అయితే చేసాము. ఇంకొకటి వచ్చేసి ఉసిరికాయ పచ్చడి, అలాగే బెండకాయ ఫ్రై, అప్పడాలు, సాంబారు. ఈరోజు మా రెసిపీస్ అయితే ఇవండి. పెరుగు, మనం ఇవన్నీ కాదండి, మన ఇష్టం అయితే ఏవైతే అవి చేసుకోవచ్చు. ఇక ఈరోజు అయితే మేమైతే ఇవైతే చేసుకున్నాం. మొత్తం 11 రకాలు అయితే చేసుకున్నామండి. 11 రకాలతో ఇలా రోజు నైట్ అయితే తింటున్నాము. ఆ తర్వాత ఫస్ట్ అయితే మనం ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇస్తరాకు ఉంటే ఇస్తరాకు, లేదు అరిటాకు ఉంటే అరిటాకులో తిన్నా కానీ ఇంకా చాలా మంచిది. ఇక మేము మా ఫ్యామిలీలో ఒక 7-8 మంది దాకా అయితే ఉన్నామండి ఉపవాసం. ఇక అందరం కూడా ఇలా కూర్చొని అరిటాకులు అయితే వేసుకున్న తర్వాత ఫస్ట్ మనం ప్రతి ఒక్కటి వడ్డించుకొని ఆ తర్వాత మన ప్రతి ఒక్క మన ప్లేట్లో ఉన్నవన్నీ కూడా కొంచెం కొంచెం కొద్ది కొద్దిగా తీసుకొని ఒక ప్లేట్లో పక్కకైతే పెట్టుకొని మనం నీళ్ళు ఆరగింపు కూడా చేసుకోవాలండి. మనం తీసుకున్న దగ్గర మనం ప్లేట్లో ఉన్న వాటన్నిటి మించి నీళ్ళు ఒక 3 సార్లు అయితే తిప్పి మనం అన్నం ఇవన్నీ తీస్తాం కదా పక్కన పెట్టుకుంటే వాటి మీద అయితే పోసుకున్న తర్వాత ఆ తర్వాత మనమైతే తినాలి. ఎందుకంటే మనం పొద్దున్న దాకా ఉపవాసం అయితే ఉంటాం కాబట్టి మనం తినే ముందు దేవుడికి మనం తినే ప్రతి ఒక్కటి కూడా ఇలా చూడండి కొద్ది కొద్దిగా అయితే తీసుకొని ప్లేట్లో అయితే ఒక పక్కన పెట్టుకొని అయితే నీళ్ళు ఆరగింపు చేసుకొని ఆ తర్వాత మనం తింటాము. అది కూడా మనం వండుకున్న తర్వాత ఫస్ట్ మనకి తీసుకున్న తర్వాత మన ఇంట్లో వాళ్ళకైతే పెట్టుకోవచ్చు అండి. ఎందుకంటే ఉపవాసం ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి ఫస్ట్ వాళ్ళ వరకు తీసుకున్న తర్వాత అయితే నిండుగుండ అన్నం కూరలు ఇవైతే తీసుకొని అయితే పక్కన పెట్టుకుంటాము. ఇలా చూడండి, ఇక ఈరోజు అయితే మాకు ఇలా అయితే జరుపుకున్నామండి. చాలా బాగుంది. ఇలా అందరం కలిసి తింటే కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అలాగే ఆ తర్వాత ఇక నైట్ పడుకునేటప్పుడు కూడా ఇక కింద అయితే నేల మీద అంటే దుప్పట్లు, ఉతికిన దుప్పట్లు ఉంటాయి కదండి, వాటి మీద అయితే పడుకుంటాము, మంచంలో పడుకోము. ఇలా చూడండి, ఇక ప్రతి కార్తీక మాసంలో కూడా సేమ్ ఇదే విధంగా ఇలాగే చేస్తామండి. అలాగే మీరు కూడా ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి కంపల్సరీ, మీరైతే మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
Bye bye.